హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. మొన్న ఏసీకి సంబంధించిన ఒక వీడియో పెట్టినప్పుడు ఒక సబ్స్క్రైబర్ అడిగారు, మీరు ఫేస్కి ఏం యూస్ చేస్తారని. నేను పింక్ క్లే యూస్ చేస్తానంటే దానికి సంబంధించి వీడియో షేర్ చేయమన్నారు. ఇది గులాబీ మట్టి మాట, ఇది న్యాచురల్ మట్టి. అదిని నెక్స్ట్ దీంట్లో సమ్మర్కి ఎంత ఏం తీసుకున్నా దాహం తీరదు. చాలా హెల్దీ రెసిపీ అండ్ పాప్ స్టిక్స్ని ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి పుచ్చకాయలు మనకి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా. నార్మల్గా అయితే మనం పుచ్చకాయలని కట్ చేసి పిల్లలకి ఇస్తూ ఉంటాము. అలా కాకుండా జ్యూస్లా కూడా చేసి ఇవ్వచ్చు. ఈ జ్యూస్ కూడా మనం ఏంటంటే రెగ్యులర్గా కాకుండా పుచ్చకాయ ఆల్రెడీ చాలా మంచిది, దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో లైట్గా ఉన్న సీడ్స్ తీసేసి ఇలా పుచ్చకాయ ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇదేంటంటే మనకి మరీ అంత కలర్ఫుల్గా కనిపించింది కాబట్టి బీట్రూట్ కూడా యాడ్ చేస్తున్నాను. బీట్రూట్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి పిల్లలకి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, బాగా కలర్ బాగా కనిపిస్తుంది కదా. దీంట్లో నేను పటిక బెల్లం వేస్తున్నాను. సమ్మర్లో మనం ఏం చేసుకున్నా పటిక బెల్లం వేసి తీసుకుంటే చలవ చేస్తుంది, మనకి స్వీట్గాను ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవన్నీ వేసేసి బ్లెండ్ చేసేస్తే మనకి మంచి కలర్లో ఇలా వస్తుందన్నమాట. పిల్లలు చాలా బాగా తాగుతారు. పైన నేను చిన్న వాటర్ మెలన్ పీస్ అయితే పెట్టాను. మామూలుగా అయితే చాలామందికి ఫ్రూట్స్ని మామూలుగానే తినాలి, జ్యూస్ చేయకూడదు అని అనుకుంటారు. అలా ఏం లేదండి, జ్యూస్ చేసుకున్నా కానీ ఫిల్టర్ చేయకుండా తాగితే మనకి ఆ ఫైబర్ అంతా కూడా మన బాడీకి దాంట్లో ఉన్న మినరల్స్ అన్నీ కూడా అందుతాయి. నెక్స్ట్ ఇక్కడ పుల్లైస్ తయారు చేయడానికి సేమియాని బాయిల్ చేస్తున్నాను అనమాట. జస్ట్ సేమియాని ఒక రెండు నిమిషాలు వేసి వేడి చేస్తే మనకి కుక్ అయిపోతుంది కదా. తర్వాత ఇలా ఫిల్టర్ వేసేస్తే వాటర్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత వెంటనే చన్నీళ్ళు వేయాలి, లేదంటే ఓవర్గా కుక్ అయిపోయి మెత్తగా అయిపోతుంది. ఈ సేమియాలను పక్కన ఉంచుకోవాలి. నీళ్ళు వేసాం కాబట్టి పొడి పొడిగా ఉంటుంది. దీన్ని మనం ఇలాంటి ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటాయి కదా, దాంట్లో వేసుకోవడమే. ఇది నేను మా ఇంటి దగ్గర ఉన్న సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. ఇలాంటివి లేకపోయినా స్టీల్ గ్లాసెస్ ఉంటాయి కదా టీ వేసుకునేవి, అలాంటి వాటిలో అయినా సరే వేసుకోవచ్చు. ఈ ఫస్ట్ సేమియా వేసిన తర్వాత మనం ఆల్రెడీ జ్యూస్ లాగా చేసుకున్నాం కదా, ఆ జ్యూస్ ఆల్రెడీ పిల్లలకి ఇచ్చి ఇంకొంచెం మిగిలింది నేను దీంట్లో వేసేస్తున్నాను అనమాట. మనం దీంట్లో పటిక బెల్లం వేసాం కాబట్టి చాలా తీయగా ఉంటుంది. బీట్రూట్ ఈ ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అయ్యి మంచి టేస్ట్ ఉంటుంది. జ్యూస్ లాగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఐస్ క్రీమ్ స్టిక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు. ఇది నేను ఈవినింగ్ చేశాను. నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ జస్ట్ నీటిలో పెడితే మనకి సింపుల్గా వచ్చేస్తుంది. మనం ఇక్కడ ఆరు ఉన్నాయి కానీ నాలుగు అయితే బాగా వచ్చాయి, రెండు అయితే కొంచెం సరిగా రాలేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పిల్లలు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అడిగినప్పుడు బయట ఏం కొనకుండా మనం సింపుల్గా ఇలాగా మనం రకరకాల ఫ్రూట్స్తో చేసి కొంచెం దానికి సంబంధించిన ఫ్లేవర్స్ మారుస్తూ పెడితే కనుక వాళ్ళు చాలా ఇష్టంగా హ్యాపీగా తింటారు. సమ్మర్లో మనం ఐస్ క్రీమ్స్ బయట కొనాల్సిన పని ఏం లేదు. తర్వాత ఇక్కడ పింక్ క్లే అని చెప్పాను కదా, ఈ పింక్ క్లే చాలా బాగా వర్క్ అవుతుంది. మనం వారంలో రెండు సార్లు ఖచ్చితంగా యూస్ చేయొచ్చు.
ఇది కెమికల్ ప్రోడక్ట్ ఏం కాదు, ఇది కూడా మట్టే. కాకపోతే ఆస్ట్రేలియాలో కొంచెం ఒక ఏరియాలో దొరికే మట్టి మాట. ఇది పింక్ కలర్లో, లైట్ పింక్ కలర్లో ఉంటుంది. మామూలుగా మనం మల్తాని మట్టి ఎలా వాడతాము, చాలా రకాల మట్టి ఉంటుంది కదా, అలానే ఇది కూడా. ఇది ఏంటంటే ఈ కలర్లో ఉంటుంది. ఇది నేను శ్రీదేవి హెర్బల్ అనుకో అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను ఎప్పుడో ఒక seven months eight months back green tea use చేశాను పీసీఓడి పీసీఓఎస్కి సంబంధించి. నెక్స్ట్ అది చాలా బాగుంది అని చెప్పి ఆవిడ దగ్గరే ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఈ డీప్ ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవచ్చు. దీంట్లో మనం గ్లిజరిన్ కూడా వేసుకొని కొద్దిగా వాటర్ మిక్స్ చేసేసుకుని వేసుకోవాలి ఫేస్ ప్యాక్ లాగా. కాకపోతే దీన్ని ఏంటంటే స్టీలు దాంట్లో కలుపుకోకూడదు. ఇలాంటి గాజు దాంట్లో కానీ, పింగాణి బౌల్స్లో కానీ, ప్లాస్టిక్ దాంట్లో కానీ కలుపుకోవచ్చు, కానీ స్టీల్ దాంట్లో మిక్స్ చేయకూడదు. ఇవన్నీ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వేసేసి మిక్స్ చేసుకుని ఫేస్కి అప్లై చేసుకోవడమే. ఫేస్కి వేసుకునేటప్పుడు కూడా మనం జస్ట్ ఏంటంటే కింద నుంచి పైకి వేసుకోవాలి ఫేస్ ప్యాక్ ఏం వేసుకున్నా. దీనివల్ల ఏంటంటే ఫేస్ చాలా క్లియర్గా ఉంటుంది. ఏజ్ వల్ల ఏజ్ పెరుగుతున్నప్పుడు మనకి రింకల్స్ లాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి తగ్గి ఫేస్ చాలా ఫ్రెష్గా, ట్యాన్ రిమూవ్ అయిపోయి చాలా గ్లోయింగ్గా, న్యాచురల్గా ఉంటుందన్నమాట. ఎలాంటి కెమికల్ మిక్స్ అవ్వలేదు కాబట్టి ఏమాత్రం భయం లేకుండా హ్యాపీగా అయితే ఇది యూస్ చేసుకోవచ్చు. ఇది ఒకసారే కాదు, వారానికి రెండు సార్లు, అంటే ఇప్పుడు వేసిన తర్వాత ఒక three four three days gap ఇచ్చి మళ్ళీ వేసుకోవాలన్నమాట. వారానికి రెండు సార్లు చొప్పున వేసుకుంటే ఫేస్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ ప్యాక్ వేసేసుకున్న తర్వాత మనం ఒక పావు గంట కరెక్ట్గా, ఇది ఆరాల్సిన పనేం లేదు, టైం చూసుకుని పదిహేను నిమిషాలు అయిన తర్వాత చన్నీళ్ళతో వాష్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు డ్రెస్ కూడా కొంచెం నైట్ వేర్ లాంటిది వేసుకుంటే ఏంటంటే ఇది మళ్ళీ దాని మీద పడితే కలర్ అంటుకునే ఛాన్స్ ఉంటుంది. ఏంటంటే మట్టి మనకి ఎలా ఉంటుందో సేమ్ ఇది కూడా అంతే కాబట్టి ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది. మీరు కావాలంటే ట్రై చేయండి. దీనికి ఇది ఎలా తెప్పించుకోవాలంటే నీ మీకు ఒకవేళ కావాలనుకుంటే శ్రీదేవి హెర్బల్ వాళ్ళ నంబర్ అయితే నేను ఇక్కడ స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లోనే ఇస్తాను. ఒకవేళ కావాలంటే కాంటాక్ట్ చేసి తెప్పించుకోండి. వాళ్ళ దగ్గర చాలా హెర్బల్ ప్రోడక్ట్స్ ఉంటాయి. నేనైతే ఈ పింక్ క్లే యూస్ చేస్తున్నాను. అలాగే వేపాకుల పొడి అని చెప్పాను కదా, అది కూడా ఆవిడ దగ్గరే తెప్పించుకున్నాను. గ్రీన్ టీ కూడా తెప్పించాను. చాలా బాగున్నాయి ప్రొడక్ట్స్. హెర్బల్కి సంబంధించిన ఏం కావాలన్నా కానీ వాళ్ళకి పేజ్ ఉంది, మీరు కావాలంటే అన్నీ తెప్పించుకోవచ్చు. ఇది ప్రమోషన్ అస్సలు కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రమోషన్ కాదండి. అడిగారు కాబట్టి నేను వాడుతున్నాను కాబట్టి షేర్ చేస్తున్నాను. చూడండి, అసలు ఏమాత్రం ఏమీ లేకుండానే మన ఫేస్ చాలా నీట్గా ఉంటుంది. పౌడర్ కూడా రాసుకోకపోయినా బాగుంటుంది.